Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి కొబ్బరికాయ చట్నీ అనేది చేయటం కోసమని ముక్కలు కట్ చేస్తున్నాను. ఇదిగోండి, కొబ్బరి, పచ్చిమిర్చి అన్నీ వేసి చేశాను, పల్లీలు, అలాగే చట్నీ పోపు వేసాను. ఇక్కడ టొమాటో రసం కాగుతున్నాయి. అలాగే దోశలు అయితే వేసేస్తున్నాను. దోశల్లోకి కొబ్బరి చట్నీ అయితే చేశాను, కొంచెం పల్లీలు అనేది వేసి. ఇంకా పాపని నువ్వు వద్దులే, నేను వేసేస్తానులే, తనే వేస్తుంది డైలీ, ఇంకా నేను వేసేస్తాను అని చెప్పి దోశలు అయితే వేసేస్తున్నాను. మీరంతా ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు ఫ్రెండ్స్? మాదైతే దోశలు కొబ్బరి చట్నీ చేశాను. రసం అయితే కాగుతుంది. పప్పు అయితే ఉదయాన్నే పొన్నగంటి పొడికూర అనేది చేద్దామని. ఇదిగోండి, ఒక పక్కన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పప్పు అయితే ఉడికింది. కొంచెం రసంలోకి అయితే వేస్తాను పప్పు. పొన్నగంటి ఉడికింది కాబట్టి పప్పు ఇదిగోండి పొడికూరలాగా చేస్తాను. రసము పొన్నగంటి కందిపప్పు వేసి పొడికూరగా చేశాను. ఇది ఈరోజు లంచ్లోకి. ఇక మధ్యాహ్నం శ్రీవారు వస్తూ ఇక్కడ వాల్నట్స్ తీసుకువచ్చారు. అలాగే జీడిపప్పు, పటికి బెల్లం అవి తీసుకువచ్చారు. ఇంకా అవైతే నేను భోజనం అయిన తర్వాత జీడిపప్పు బద్దగాను గుండు రెండు తీసుకువచ్చారు. ఇంకా అవి నేతిలో వేయించమన్నారు. ఇంకా బాదం పప్పు కూడా వాల్నట్ డైలీ నానబెట్టుకుందాం, మనం అసలు ఈ మధ్య తింటలేదు కదా అన్నారు. ఇంకా మళ్ళీ మొదలు పెడదామన్నారు హెల్త్ మీద కేర్ అనేది. ఇంకా పటికి బెల్లం ఎప్పుడు ఇంట్లో వాడతామని తెలుసు కదా. ఇంకా అవి కట్ చేసి గాజు బాటిల్స్లో ఈ విధంగా అయితే వేసాను. ఇంకా మిగిలినవి కూడా వేసేస్తాను. ఇది ఈరోజు వీడియో.